మీ చేతిలో పేపర్ పెట్టినా పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో పెద్ద శంకరయ్య అని ఇదే అఫ్జల్గంజ్లో జరిగిన కాల్పులో భాగంగా చనిపోయినాడు.
అన్న చాలాసేపు అయ్యి పట్టుకున్నా.
కేసీఆర్ కేసీఆర్ వాళ్ళ ఇంటికి పోయిందంట, కవిత వాళ్ళ ఇంటికి పోయిందంట, ఆఖరికి మీ ముఖ్యమంత్రిని మీ మంత్రిని కూడా కలిసారట. ఇప్పటి వరకు ఈ కుటుంబానికి న్యాయం జరగదంట. ఏం సమాధానం చెప్తారు ఒక ఉద్యమకారుడిగా? అట్లీస్ట్ ఇలాంటి వాళ్ళకన్నా న్యాయం చేయాల్సిన బాధ్యత.
హండ్రెడ్ పర్సెంట్ చేయాలి. లేకపోతే నేనేమంటున్నా వాళ్ళ ఆత్మలు క్షోభిస్తాయి నిజంగా. ఒక మాట అంటారు కదా తెలంగాణలో ఉంటుంది, ఉసురు తగులుతుంది అంటారు చూడు, ఆ ఉసురు తగులుతుంది.
అయ్యా.
నేనేమంటున్నా ఇది కేసీఆర్ గారు వాళ్ళ ఇంటికి వెళ్ళాడు, ఇది గత ప్రభుత్వంలోనే న్యాయం జరగాలి వాస్తవంగా. నేను అదే అంటున్నాను, ఇంతకుముందు చెప్పింది అదే. గత ప్రభుత్వంలో నిర్లక్ష్యానికి గురిగాబడ్డ బిడ్డలు కుటుంబాలు ఇప్పటికీ ఉన్నాయి, ఇది సాక్ష్యం దానికి. ఈ కుటుంబము గత ప్రభుత్వంలో నిరాదరణకు గురైంది. ఇది కేసీఆర్కు కలిసిండు,
కవిత పోయింది వాళ్ళ ఇంటికి,
ఉద్యమకారుడికి ఏదండా అని పేపర్లో వచ్చింది, కొంతమంది లెటర్లు రాసిర్రు.
కేటీఆర్ కేసీఆర్కి రాసిండు,
కేటీఆర్ కేటీఆర్ గారి లెటర్ కూడా ఎవరు కేసీఆర్ కా ఇది కవిత రాసిన లెటరే వైరల్ అవుతుంది ఈ మధ్యలో.
కేసీఆర్కి రాసిండు.
మరి కేటీఆర్ గారు రాసిన లెటర్ కూడా వైరల్ కావాలి కదా.
అవు.
కేటీఆర్ గారు స్వయంగా తండ్రి గారికి రాసిన లెటర్ ఇది, ముఖ్యమంత్రికి రాసిన లెటరు. ఈ కుటుంబానికి న్యాయం చేయాలి, అమరవీరుల కుటుంబాలలో గుర్తించాలని చెప్పేసి. ఇది జరగలే. సరే, గత ప్రభుత్వంలో జరగలేదు, ఈ ప్రభుత్వంలో జరగాలని చెప్పేసి నేను కోరుకుంటున్నా. కేటీఆర్ ట్వీట్ చేసింది అన్నట్టుంది అది,
ఇప్పుడు వీళ్ళ మనవడు తిరిగి తిరిగి గన్పార్ దగ్గరికి వచ్చింది, ఎవరైనా కలిస్తే వాళ్ళకి ఇద్దామని వస్తే నేను అందుకునేది.
Kavitha I reach out to you. Kavitha కూడా పోయింది ఇంటికి.
ఇప్పుడు నేనేమంటా ఉన్నా, daruvu ellanna సందర్భానికి అనుగుణంగా పాట పాడుతూ ఉంటాడు.
ఒక్క నిమిషం, గులాబీ బాస్ను ప్రశ్నించిన యువకుడు. నేనేమంటున్నా అంటే గత ప్రభుత్వంలో ఈ కుటుంబానికి నిర్లక్ష్యం జరిగి కుటుంబానికి న్యాయం జరగలే, ఈ ప్రభుత్వం చేయాలి.
చెయ్యాలి.
సరే, ఆ తమ్ముడు ఆ సోదరుడు ఎక్కడికి పోయిండో నాకు తెలియదు, కానీ నేనైతే ఈ ప్రభుత్వానికి ఖచ్చితంగా ఇది ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తా, ఈ కుటుంబానికి న్యాయం జరిగేటట్టుగా ఒక ఉద్యమకారుడు నా వంతు ప్రయత్నం చేస్తా. ప్రభుత్వము స్పందించి ఈ ప్రభు ఈ కుటుంబం పట్ల సరైన న్యాయం చేస్తా అని చెప్పేసి నేను నమ్మకం వ్యక్తం చేస్తా ఉన్నా. ఈ ప్రయత్నము ఎంత దాకా వస్తుందో, ఏం జరిగిందో కూడా నీకు మళ్ళీ వచ్చే ఇంటర్వ్యూలో నేను చెప్తాను.
సరే, చివరిగా daruvu ellanna సందర్భానికి అనుగుణంగా ఒక పాట రాస్తాడు, మంచో చెడో ఒక పాట వదులుతాడు. ఇప్పుడు కూడా ప్రజలు ఇబ్బంది పడుతున్నారు కదా, ఈ పదిహేడు నెలల కాలంలో ప్రజల ఇబ్బందులు దృష్టిలో పెట్టుకొని ఒక పాట కూడా రాయొచ్చు కదా ఇప్పుడున్న పరిస్థితుల్లో.
నేను ఏమంటా అంటే ప్రజలకు ఒక్కొక్కటిగా ప్రక్రియలు జరుగుతూ ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రభుత్వం ఏర్పడి ఏడాదిన్నర అవుతుంది, ఏడాదిన్నరకి అన్ని జరగాలంటే ఎట్లా?
వంద రోజులే అన్నారు కదా.
వంద రోజుల నేనేమంటా అంటే వంద రోజుల హామీ అనేది అది నెరవేర్చలేని అంశమే, అన్ని హామీలు నెరవేర్చలేరు. ఒక్కొక్కటిగా ఉదాహరణకి ఉచిత బస్సు అన్నారు, మంత్రి గారు పొన్నం ప్రభాకర్ గారు రవాణా శాఖ మంత్రిగా ఉన్నారు, వారి ఆధ్వర్యంలో ఉచిత బస్సు బ్రహ్మాండంగా నడుస్తూ ఉన్నది. మహిళలు టికెట్ లేకుండా ఈ రాష్ట్రం మొత్తం తిరుగుతూ ఉన్నారు, ఎక్కడికంటే అక్కడికి ఉచితంగా ప్రయాణం చేస్తూ ఉన్నారు. అది ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టింది, అది బ్రహ్మాండంగా సక్సెస్ అవుతూ ఉన్నది. నెక్స్ట్ రైతు రుణమాఫీ అన్నారు, అది సక్సెస్ఫుల్గా జరిగింది. ఏదో కొద్దిగా ప్రతి పథకంలో కొన్ని లోపాలు జరుగుతాయి, ఆ చిన్నగా ఏమో కొడుగుడు మీద ఎగిరి వీకినట్టుగా ప్రతిదాన్ని ఇట్లా భూతద్దంలో చూడొద్దని చెప్పేసి నేను విజ్ఞప్తి చేస్తాను.
ఓకే.
దాని తర్వాత నిరుద్యోగులకు సంబంధించి టీఎస్పీసీని ప్రక్షాళన చేసి అది పకడ్బందీగా చేసిరు. ఇప్పుడు జాబ్ క్యాలెండర్ కూడా రిలీజ్ చేసారు. జాబ్ క్యాలెండర్ ప్రకారము నోటిఫికేషన్లు వస్తాయి ఖచ్చితంగా. గతంలో గ్రూప్ టూ విషయంలో కానీ గ్రూప్ వన్ విషయంలో కానీ ఈ ప్రభుత్వము కొంత చొరవ తీసుకొని ముందు వరుసలో ఒక అడుగు ముందుకేసింది.
ఓకే.
అవి కూడా నోటిఫికేషన్లు వస్తాయి. డిఎస్సి పడ్డది, కొంతమంది టీచర్లు అయ్యారు. ఇట్లా దశల వారీగా ఒక్కొక్కటి జరుగుకుంటూ వస్తా ఉన్నది. ఇప్పటికీ సమస్యలు లేవా అంటే ఉన్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. కానీ ఆ సమస్యలు నెరవేర్చడానికి ఒక ప్రయత్నం జరుగుతూ ఉంటే ఇది చేసేటోళ్ళ మీద మళ్ళీ బురద తల్లినట్టుగా, చేసేటోళ్ళ మీద ఒక రాయి వేసినట్టుగా అట్లా చేయడం కరెక్ట్ కాదు అని నా అభిప్రాయము.
ఓకే.
ఖచ్చితంగా సమస్యలు ఉన్నక్కడ daruvu ellanna కలం ఉంటుంది, daruvu ellanna గలం ఉంటుంది.
ఓకే.
కానీ ఈ సమస్య నెరవేరే ప్రక్రియ ఒక పక్కన జరుగుతున్నప్పుడు దాన్ని భూతద్దంలో పెట్టి చూపించడము కరెక్ట్ కాదు అన్న ఉద్దేశం. ముఖ్యమంత్రి గారు గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు ఇలా ఆయన ప్రతిపక్ష హోదాలో ఎన్ని సమస్యలను తిరిగి చూసాడు, ఆయనకు తెలియంది కాదు. కాబట్టి వాళ్ళే ఇప్పుడు మళ్ళీ రోడ్లు ఎక్కి అడుగుతా ఉన్నారు.
ఓకే.
ఉదాహరణకి ఉస్మాన్ సిటీలో పార్ట్ టైం లెక్చరర్లు కానీ, కాంట్రాక్ట్ లెక్చరర్లు కానీ, బయట ఉన్నటువంటి నిరుద్యోగులు కానీ ఉద్యోగాల కోసం కానీ, నిరుద్యోగ కౌలు కళాకారులు మాకు ఉద్యోగాలు ఇవ్వాలి, గత ప్రభుత్వంలో రసమయి బాలకిషన్ గారు మాకు మోసం చేసిండు, మాకు ఉద్యోగాలు వేయలేదు, ఉద్యోగాలు అమ్ముకున్నాడు, మాకు నిజమైన ఉద్యమ కౌలు కళాకారులు మేము ఉద్యోగాలు అని చెప్పేసి వాళ్ళు రోడ్లు ఎక్కారు. అది కూడా ప్రభుత్వం దృష్టిలో ఉన్నది. వాటిని నెరవేర్చడంలో కానీ నిజమైన ఉద్యమకారులకు కాంగ్రెస్ పార్టీ తరఫున ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది ఆశ ఆశావాహులుగా ఉండి ఎమ్మెల్యేలుగానో ఏమైనా అయితేమేమో అనుకుని ఉన్నవాళ్ళు పాపం వాళ్ళకి అప్పుడు టికెట్ రాలేవు. కానీ కొంతమంది ఇంకా నిరాదరణలకు గురవుతా ఉన్నారు. ప్రజలు అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు, వీళ్ళకి ఏమైనా ప్రభుత్వం ఇస్తుందా అని చూస్తా ఉన్నారు. మీరు మొదట మొదట అడిగిన ప్రశ్న, ప్రభుత్వం దయచేసి నేను నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఎంత ఎంత చిన్న పని అది, ప్రభుత్వం అనుకుంటే చాలా చిన్న పని. కాబట్టి ఉద్యమకారులకు కూడా సరైన సముచిత స్థానము ఈ ప్రభుత్వంలో దక్కాలి, దక్కుతుంది అన్నటువంటి ఆశాభావం కూడా వ్యక్తం చేస్తా ఉన్నాను.
ఓకే, చివరి ఒక పాటతో క్లోజ్ చేసేసుకుందాం.
ఏం పాట పాడాలి సోదరా?
నీకు నచ్చిన పాట, ఇప్పుడున్న పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్ర ప్రజలకి ఏ పాట అయితే నచ్చుతో ఆ పాట పాడే ప్రయత్నం.
ఈ తెలంగాణ గడ్డ మీద పుట్టడమే గర్వం. నిజంగా చెప్పాలంటే చాలామంది ఉద్యమ కాలంలో బాధపడుతున్న వాళ్ళకు, ఇబ్బంది పడుతున్న వాళ్ళకు మనము అన్న ఇది అవసరమా అని ఎవరన్నా ఎవరన్నా వెనుకకు పోతున్న వాళ్ళకు ధైర్యం చెప్పుకుంటూ ముందుకు తీసుకొచ్చిన పాట ఒకటి ఉన్నది. అదే నేలమ్మ నీకు వందనం పాట. గొండు గొంతులెల్ల పాట, కొమరం భీమంటే తూపాకి తూట, బువ్వలేనొల్ల తన్లాట, ఈ భూమి కొరకే నడిసే పోరు బాట, అడవిలో సీకట్ల దీపమై, అడవిలో సీకట్ల దీపమై, అగ్గిరవ్వోలే మెరిసేటి రూపమై, నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం, తల్లి నీకు వందనం, త్యాగాల బిడ్డల వందనం, నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం. ఒక కుమరం భీం పుట్టిన గడ్డ మీద పుట్టినాం. సాయుధ పోరాటంలో ఒక విరోచితమైన పోరాటం చేసినటువంటి బిడ్డ పుట్టిన గడ్డ మీద పుట్టినాం. మనం ఎందుకు బాధపడాలి, ఎందుకు భయపడాలి, ధైర్యంతో ముందుకెళ్దామని చెప్పేసి రాసుకున్న పాట.
పోరాటాల పొద్దు పొడుపు కడవెండి కడుపు నిండాగన్న కొడుకు, విసునూరు గడిల రాజ్యాన్ని ఎదిరించి గుండ్లాకు గుండె చూపిండు, దొడ్డి కొమరయ్యగా నిలిసే దొడ్డి కొమరయ్యగా నిలిసే వీరత్వము పల్లె పల్లెకేగా బాకే నీ త్యాగము, నేలమ్మా నీకు వందనం, తెలంగాణమ్మా నీకు వందనం. ఒక దొడ్డి కొమరయ్య పుట్టిన గడ్డ. ఇట్లా దొడ్డి కొమరయ్య, సాకలైలమ్మ, ఒక కొమరం భీము, ఒక బందగి, ఎంతోమంది ఉద్యమకారులను కన్న గడ్డ మీద మనం పుట్టిన గర్వంగా పోరాడదామని చెప్పేసి అట్లా ఆ ఉద్యమకారుల ఆ త్యాగదానుల చరిత్రను పాట రూపంలో రాసుకుంటూ తెలంగాణ ప్రభుత్వంలో తెలంగాణ తెలంగాణ ఉద్యమంలో సీమాంధ్ర ప్రభుత్వం మీద కొట్లాడాలని చెప్పేసి ఒక పౌరుషాన్ని నింపడానికి రాసుకున్న పాట, నాకు ఇష్టమైన పాట.
ఓకే.
అట్లా రకరకాల పాటలు ఇక విద్యార్థులను చైతన్యం చేయడానికి ఓ ఎంఏఎస్ఎస్ అమ్మన్న పాట, మన బతుకులు బాజార్ల పడ్డయే బీడి చేసే బాలన్న, ఇది నిజంగా రాసుకున్న పాట రాము.
Yeah.
అంటే చాలా పాటలు ఏం చేస్తామంటే చరి చారిత్రకంగా రాసుకున్న పాటలు ఉంటాయి. ఈ ఎంఏఎస్ఎస్ సమ్మన్న మాత్రము మేము పడుతున్న బాధలనే మేము చూసుకుంటూ రాసినాం. ఓ బాల బాలు అని ఉండే బీడీ చేస్తుండే, సమ్మన్న ఉండే ఎంఏ చేస్తుండే, సదయ్య అని ఉండే ఆయన ఎంఎస్సి చేస్తుండే. అందుకనే ఓ ఎంఏ చేసే సమ్మన్న నిజంగా మనిషే మాతో ఉన్నోడే, ఓ MSc చేసే సదన్న మన బతుకులు బాజార్ల పడ్డయే బీఈడి చేసే బాలన్న, మన తెలంగాణ ఆగమాయరో నౌకరీ రాని ఎంకన్నా, మన అన్నదమ్ములు వరసెళ్ళిపోతుండ్రు, మన అక్క ఎల్లెళ్ళు బీడీలు చేస్తుండ్రు, మన తల్లిదండ్రులు తిప్పాల పడుతుండ్రు, అప్పులైనా సరే చదువుకోమంటుండ్రు, వాళ్ళ ఆశంతా మన మీదున్నదే నల్లాగొండ రమణన్న, మన ఆశ కొలువు మీదున్నదే సూర్యాపేట మల్లన్న, ఓ ఎంఏ చేసే సమ్మన్న, ఓ ఎంఎస్సి చేసే సదన్న, మన బతుకులు బాజార్ల పడ్డయే బీడి చేసే బాలన్న.
Okay.
దయచేసి ఇప్పుడు ఈ పాట పెట్టి ఇగో ఈ ప్రభుత్వంలో బతుకులు బజార్ల పడ్డాయని పెట్టారు ఆయన తమ్ముళ్ళు.
కాదు, నేనేమంటున్నా,
ఇది తెలంగాణ ఉద్యమ కాలంలో నిరుద్యోగుల్ని చైతన్యం చేసుకోవడానికి రాసుకున్న పాట ఇది
కొన్ని కొన్ని పాటలు కొంత లిమిట్ వరకే పనికొస్తాయి, కానీ ఈ పాట అన్ని ప్రభుత్వాలకు పనికొస్తుంది ఈ పాట.
సోదరా. అది అందుకే చెప్తున్నా, ఈ ప్రభుత్వం మీద దర్ దర్వేలన్న ఈ నిరుద్యోగుల గురించి వాడుతూ ప్రభుత్వం మీద వ్యతిరేక రాసిన తమ్నేలు పెట్టారు. ఇది ఉద్యమ కాలంలో నిరుద్యోగుల్ని ఐక్యం చేసుకోవడానికి రాసిన పాట, అది గుర్తు చేస్తా ఉన్నా.
Okay, anyway thank you so much అన్న. మరొక ఇంటర్వ్యూలో Present ప్రజలు పడుతున్న ఇబ్బందులు, ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది, ఏం చేస్తే బాగుంటుంది.
Thank you Ramu. నేనేమంటున్నా రాము అంటే ఈ గడ్డకు ఒక నేపథ్యం, ఇంతకుముందు చెప్పినట్టు ఈ గడ్డకు ఒక నేపథ్యం ఏంటంటే ప్రజలు వాళ్ళ సమస్యల పట్ల నిలబడ్డాన్ని రోజులు ఆ వ్యక్తిని ఒక నాయకుడిగా ఎన్నుకుంటారు, భుజాల మీద మోస్తారు, అవసరం అనుకుంటే శిరస్సు మీద కూడా మోస్తారు. అదే నాయకుడు ఈ ప్రజల్ని వంచన చేస్తుంది అనుకుంటే తీసి పాతాళన పాతి పెడతారు. ఈ ప్రజలకు ఈ తెలంగాణ గడ్డకు ఆ నేపథ్యం ఉన్నది. ఆ గడ్డ మీద పుట్టినందుకు నేను కూడా గర్వపడతా ఉన్నా. నికార్సైన ఒక జర్నలిస్ట్గా మీరు ఎట్లా పనిచేస్తారో, నికార్సైన ఉద్యమకారుడిగా ఈ అమరవీరుల సాక్షిగా, ఆ అమరవీరుల వారసుగా ఉంటానని చెప్పేసి దర్వేలని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను.
Thank you so much అన్న.